Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకు కాదని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఉన్నాయి, 100% వర్క్ అవుతాయి. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చండి. So charges apply. So thank you so much for your support. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటి చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది? ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. చాలా చాలా ఫైర్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఇక్కడ. సో రీసెంట్ పాస్ట్లో అయితే Queen of Wands, Five of Wands and Nine of Wands. So అన్ని వాండ్సే ఉన్నాయి. సో ఫైర్ సైన్ మీరు కానీ మీ పర్సన్ కానీ. సో మీ ఇద్దరి మధ్య ఒక ప్యాషన్, ఒక అట్రాక్షన్ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో. బట్ మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అయితే జరిగాయి. అది కూడా వేరే పర్సన్ వల్ల లేదా ఫ్యామిలీస్ వల్ల. వేరే పర్సన్ వల్ల మీరిద్దరూ గొడవ పడడం లేదా ఫ్యామిలీస్ వల్ల మీరిద్దరు గొడవ పడడం అయితే జరిగింది. సో రీసెంట్ పాస్ట్లో అయితే అంతా క్లమ్జీ క్లమ్జీగానే ఉంది. సో క్లారిటీ లేకపోవడం, మీ పర్సన్ మీ మీద కోపగించడం లేదా మీరు మీ పర్సన్ మీద కోపగించడం. సో ఒక రకమైన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు రీసెంట్ పాస్ట్లో. ఎందుకంటే చూడండి, Five of Wands and Nine of Wands. Nine of Wands ఏంటంటే చాలా చాలా ఆబ్స్టికల్స్ మీ రిలేషన్షిప్లో. అది కెరియర్ వైజ్ అవ్వచ్చు, ఫ్యామిలీస్ వైజ్ అవ్వచ్చు.
బట్ ఒక ప్యాషన్, ఒక అట్రాక్షన్ అయితే ఉంది రీసెంట్ పాస్ట్లో. బట్ చాలా గొడవలు అయితే జరిగాయి. బట్ ప్రెజెంట్ వచ్చేసి Four of Wands, Queen of Wands, Queen of Wheels and Eight of Wands. Again ఇక్కడ కూడా ఫైర్ ఎనర్జీ ఉంది అండ్ ఎర్త్ ఎనర్జీ కూడా ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. సో ఇక్కడ మాత్రం రైట్ now things అనేవి బెటర్ అయ్యాయి, చాలా చాలా బెటర్ అయ్యాయి. అవ్వకపోతే వెరీ సూన్ అవుతాయి. ఫోర్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే స్టెబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో మీ రిలేషన్షిప్ని ఎలా నిలబెట్టుకోవాలని ఆలోచిస్తున్నారు, మీ మ్యారేజ్ లైఫ్ని ఎలా నిలబెట్టుకోవాలి అని. ఎవరైతే అన్మ్యారీడో సో మీ రిలేషన్షిప్ని ఎలా ఎక్కడ మ్యారేజ్ వరకు ఎలా తీసుకువెళ్ళాలి అని అయితే ఆలోచిస్తున్నారు ఇద్దరు ఖచ్చితంగా. అండ్ రైట్ now communication కూడా ఉంది, because eight of wands ఉంది ఇక్కడ. సో ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటున్నారు, డిస్కస్ చేసుకుంటున్నారు మీ మధ్య ఉన్న ఇష్యూస్ని ఎలా రిజాల్వ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అని. అండ్ క్వీన్ ఆఫ్ వీల్స్ ఏంటంటే it's a practical card అనమాట. సో ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలి, ఆలోచించాలి, అంటే ఇద్దరు టైం పెట్టాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. అండ్ ఇద్దరు సీరియస్గానే ఉన్నారు ప్రస్తుతానికైతే. ప్రజెంట్ అయితే చాలా బాగుంది. పాస్ట్ అయితే కొన్ని ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. బట్ ప్రజెంట్ అయితే మీరిద్దరు ఓపెన్ అప్ అవ్వాలి. రిలేషన్షిప్ ఎక్కడి వరకు వెళ్తుందా అన్న విషయం మీద ఎక్కువ ఆలోచిస్తున్నారు. అండ్ స్టెబిలిటీ తేవాలి అని కూడా ఆలోచిస్తున్నారు. సో ఇద్దరు ఇన్వెస్ట్ చేయాలి, ఇద్దరు క్లారిటీగా ఉండాలి, ఇద్దరు రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఎస్, ప్రజెంట్ అయితే చాలా పాజిటివ్గా ఉంది. అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఎవరైతే ఇంకా వాళ్ళ ఫీలింగ్స్ ఎదుటి వ్యక్తికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు, ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీరు ఎక్స్ప్రెస్ చేయాలి. ఎక్స్ప్రెస్ చేస్తేనే మీరు ఏం ఫీల్ అవుతున్నారు అనేది ఎదుటి వ్యక్తికి తెలుస్తుంది. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కార్డ్స్ అని వచ్చాయి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారు? Under the deck Five of Wheels. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు ఖచ్చితంగా, because Seven of Wheels and Eight of కప్స్ని ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ నాకు సెపరేషన్లో ఉన్నట్టు కనిపిస్తుంది.
లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. యా, రైట్ now present ఏంటంటే ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ ఇద్దరికి రిలేషన్ కావాలి అనే ఆలోచన అయితే ఉంది ఈ ప్రెజెంట్ కార్డ్స్ని బట్టి ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో. బట్ మీ పర్సన్ ఏంటంటే తనే ఈ రిలేషన్షిప్ నుంచి వాకౌట్ చేయడం వల్ల వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ తనే మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ ఎలా అడగాలో అర్థం అవ్వక, సో మీరు ఏమైనా కాల్ చేస్తారు లేదా మీరు ఏమైనా అప్రోచ్ అవుతారు అని వెయిటింగ్ చేస్తున్నట్టయితే నాకు కనిపిస్తుంది. Because seven of pentacles ఉంది ఇక్కడ అండ్ సిక్స్ ఆఫ్ వాండ్స్. ఖచ్చితంగా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్లో సక్సెస్ కావాలి, తనకి ఇంకో ఛాన్స్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో సో మీ పర్సన్ మీరే ఫస్ట్ వచ్చి సార్ట్అవుట్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీ మధ్య ఉన్న గొడవల్ని మీరే ఫస్ట్ వచ్చి సార్ట్అవుట్ చేసుకోవాలి అని. బట్ మీ పర్సన్ అయితే పాజిటివ్గానే ఉన్నారు. బట్ ముందు తనే రిలేషన్షిప్ బ్రేక్ చేసుకోవడం వల్ల తనే ఫస్ట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే ఆలోచిస్తున్నారు ఇక్కడ. అండ్ మీరు కూడా ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారు. Two of Swords, Justice and the Tower. So me పర్సన్ ఇలా చేయడాన్ని మీరు అసలు తీసుకోలేకపోతున్నారు. అంటే మొత్తం రిలేషన్షిప్ అంతా స్టార్టింగ్ నుంచి మీరే ఎఫర్ట్స్ పెట్టారు ఇక్కడ. సో ఇప్పుడు అలా చేసి మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా బాధ పెడుతున్నారు. సో అందుకే మీకు జస్టిస్ కావాలి, న్యాయం కావాలనే టైప్లో ఆలోచిస్తున్నారు. సో నేను అన్నీ చేశాను, ఎందుకు నువ్వు నన్ను ఇంతలా బాధ పెడుతున్నావు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మీరు ఉన్నారు. And two of swords. So మీకు నెక్స్ట్ ఏం చేయాలి అన్నది ఒక క్లారిటీ లేదు. ఆ క్లారిటీ కోసమే మీరు ప్రయత్నిస్తున్నారు. ఎస్, ఇద్దరు ఒకరినొకరు అయితే చాలా మిస్ అవుతున్నారు. Because two of cups, మీ ఇద్దరు సెపరేషన్లో ఉన్నా సరే ఒక స్పిరిచువల్ కనెక్షన్ అయితే ఉంది మీ ఇద్దరి మధ్య. అంటే మీరిద్దరు మాట్లాడుకోకపోయినా మీ థాట్స్ ఒకరికొకరు రీచ్ అవుతున్నాయి, మీరు ఒకరినొకరు ఫీల్ అవ్వగలుగుతున్నారు. అందుకే ఇక్కడ చాలా మిస్సింగ్ ఎనర్జీ ఉంది, ఫైవ్ ఆఫ్ వీల్స్. అంటే మీరు సెపరేషన్లో ఉన్నా చాలా ఎక్కువగా మిస్ అవ్వడం, ఎలోన్గా ఫీల్ అవ్వడం అనేది జరుగుతుంది అందరి మధ్యలో ఉన్నా సరే. అసలు మీ పర్సన్ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. మీ పర్సన్ కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Ten of Swords, two of Wands and one more card, Page of Swords. తను మీ మీద స్పై చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారా అని స్పై చేస్తున్నారు. At the same time okay area అయితే మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే painful energy and two of wands ఏంటంటే being at some cross roads అనమాట. సో మీ పర్సన్ కూడా నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ఏంటి అన్నది ఒక క్లారిటీ లేదు. ఎందుకంటే తను మిమ్మల్ని హర్ట్ చేశారు, ఇప్పుడు తను కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలోనే ఉన్నారు. నేను ఇలా చేసి ఉండకూడదు అనే ఫీలింగ్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. మీ పర్సన్ సైడ్ నుంచి యాక్షన్ తీసుకుంటారా లేదా?
Nine of Swords, Four of Cups and four no. ఇక్కడ తను యాక్షన్ తీసుకోవడానికైతే సంకోచిస్తున్నారు. బట్ మిస్ అవుతున్నారు. తనకి ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది, మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలని ఉంది. అట్ the same time తను చేసిన తప్పుకు చాలా చాలా ఫీల్ అవుతున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. బట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే స్కోప్ లేదు. నేను ఇక్కడ double confirmation, nine of swords అంటే over thinking, four of cups అంటే మిస్ అవ్వడం, జరిగిందే తలుచుకుని బాధపడడం, అండ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే తన ఫీలింగ్స్ తను ఎక్స్ప్రెస్ చేసి పొజిషన్లో లేరు. మేబీ మీ పర్సన్ చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మొండి వ్యక్తి, మొండితనం ఎక్కువ ఉండొచ్చు. సో అందుకే తన ముందు యాక్షన్ తీసుకోవాలని అనుకోవట్లేదు. ఇది ఆల్రెడీ మనకు మెసేజ్ వచ్చేసింది, ముందే తెలుస్తుంది మనకి. సో తనకి క్లారిటీ ఉంది మీరు కావాలి అని, బట్ ముందు యాక్షన్ తీసుకోవడానికి అయితే తనకి ధైర్యం లేదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. సో మీరు ఏమైనా తీసుకుంటారా action? The Lovers, Knight of Wheels and Nine of Cups. మీకు తీసుకోవాలనే ఉంది, బట్ మీరు చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎస్, మీకు ఈ రిలేషన్షిప్ కావాలి, బట్ ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు ఏదైతే పాస్ట్లో జరిగిందో దాన్ని తలుచుకుని ఇంకా సఫర్ అవుతున్నారో, ఫస్ట్ ఈ ఎనర్జీ నుంచి అయితే మీరు బయటికి రావాలి. వాళ్ళు థర్డ్ పార్టీ ఉంటే దాన్ని ఎలా డీల్ చేయాలి అన్న దాని గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీకు స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. ఎస్, మీకు యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ మీరు చాలా చాలా స్లో మూవింగ్లో ఉన్నారు. అంటే మీరు ఇమీడియట్ యాక్షన్ అయితే కాదు. నైట్ ఆఫ్ వీల్స్ అంటే చాలా చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో ఉండొచ్చు? వావ్, ఖచ్చితంగా కమ్యూనికేషన్ ఉంది. అంటే ఇప్పుడు మీరిద్దరు మాట్లాడుకోవట్లేదు. సో ఆఫ్టర్ నో కాంటాక్ట్ నేను ఇక్కడ ఒక మంచి న్యూ బిగినింగ్ చూస్తున్నాను, మంచి కమ్యూనికేషన్ అయితే చూస్తున్నాను మీ ఇద్దరి మధ్య. ఖచ్చితంగా ఈ సెపరేషన్ అన్నది మీ ఇద్దరిలో ఇంకా సీరియస్నెస్ని అయితే పెంచింది. ఓకే, ఈ రిలేషన్షిప్ వాల్యూ అయితే మీ ఇద్దరికి తెలిసి వస్తుంది. ఇద్దరికి అంటే ఇద్దరు ఎవరు చేసిన తప్పులను వాళ్ళు రియలైజ్ అయ్యి నో ఈ రిలేషన్షిప్ని అయితే సిల్లీగా తీసుకోకూడదు, చాలా సీరియస్గా తీసుకోవాలి అనే ఇంటెన్షన్ అయితే నాకు కనిపిస్తుంది. ఎస్, ఇక్కడ ఇష్టం కూడా ఉంది, ఏస్ ఆఫ్ కప్స్. సో నేనైతే కమ్యూనికేషన్ చూస్తున్నాను. నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఒక సీరియస్నెస్ అయితే రిలేషన్షిప్లో కనిపిస్తుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్.
యా, ఒకరినొకరు చాలా చాలా మిస్ అవుతున్నారు అండ్ చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎప్పుడు కమ్యూనికేషన్ వస్తుంది, ఎప్పుడు మాట్లాడుకుంటాం, ఎప్పుడు రీకన్సైల్ అవుతామని. బట్ ఓవర్ థింకింగ్ అయితే చేయకండి. ఓవర్ థింకింగ్ చేస్తే మీ మెంటల్ హెల్త్ పాడైపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇంకా త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతున్నారు. బట్ ఒక పర్సన్ మాత్రం చాలా ఎక్కువ సఫర్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్లో. సో ఎవరైతే ఎక్కువ సఫర్ అవుతున్నారో మీరు మీ మెంటల్ హెల్త్ని అయితే జాగ్రత్తగా ఉంచుకోవాలి. అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నవి చూద్దాం. ఎస్, నేనైతే మీ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటారు. మీ పర్సన్ మీకైతే కాల్ చేస్తారు, లేదా మీరు మీ పర్సన్ కాల్ చేయొచ్చు. బట్ మళ్ళీ మీరు ఇద్దరు కమ్యూనికేట్ చేసుకుంటారు. సో ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటేనే అది. సో ఎవరైతే ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, మీకు యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో ఫస్ట్ మీరు హీల్ అవ్వండి. Healing is very very important. Then judgement. So ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి మీ లైఫ్కి సంబంధించి. కరెక్ట్ డెసిషన్, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి. అట్ the same time ఒక రియలైజేషన్ అయితే వస్తుంది మీకు. జడ్జిమెంట్ అంటే ఒక రియలైజేషన్ అనమాట, ఒక క్లారిటీ మీ లైఫ్ మీద, ఏం చేయాలి, ఏం చేయకూడదు, నెక్స్ట్ ఏంటి అని. And five of wheels. So మీరు ఎలోన్గా ఫీల్ అవ్వడం లేదా మీకు పాస్ట్లో జరిగిన వాటి గురించి తలుచుకుని ఫీల్ అవ్వడం లాంటివి చెయ్యొద్దు. Because five of wheels ఏంటంటే మన థాట్సే మనకి ఆ ఫీలింగ్స్ని కలిగించేలా చేస్తాయి. సో మనం ఫస్ట్ థాట్స్ని చేంజ్ చేసుకోవాలి. అండ్ హెర్ఫెంట్ ఏంటంటే spiritual journey. At the same time ఎవరైనా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే, లైక్ మీకున్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలి లేదా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటే ఇది బెస్ట్ టైం. మీరు దాని మీద ఫోకస్ చేయొచ్చు. అలాగే యాక్షన్ తీసుకోండి. మీరు ఏదైనా నేర్చుకోవాలి, ఏదైనా చేయాలి అంటే యాక్షన్ తీసుకోవడానికి ఇది బెస్ట్ టైం. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. స్క్రీన్ స్టార్టింగ్లో కూడా నెంబర్ డిస్ప్లే అవుతుంది. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే కూడా అప్రోచ్ అవ్వచ్చు. అవి 100% వర్క్ అవుతాయి. మీరు ఎఫర్ట్స్ పెట్టాలి అంతే. నేను ఆల్రెడీ చాలా సక్సెస్ స్టోరీస్ కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చెక్ చేయాలనుకుంటే చెక్ చేయొచ్చు. Okay, so thank you so much. Please do share, like and subscribe. Thank you.